హలో అండి, దొండకాయ చట్నీ చేసుకుందామా? దానికోసం ముందు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసాను. అందులో వేరుశనగ గుళ్ళు వేసాను. ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేయించుకుందాం. అందులో పచ్చిమిర్చి చీరికల కింద చీరి అందులో వేసాను. అవి కూడా వేయించుకుని ఇప్పుడు శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు కూడా వేగాలి. కొంచెం మినప్పప్పు కూడా వేసానండి. మినప్పప్పు కూడా వేగాలి. ఇప్పుడు ఒక టమాటా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇది కూడా బాగా వేగాలి. దొండకాయ ముక్కలు కట్ చేసుకుని ముందే ఒకసారి వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఇవి అందులో వేసేసాను. ఇవన్నీ ఒకసారి బాగా వేగాలి. బాగా కదుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు చల్లారాక మిక్సీ గిన్నెలో వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుని ఆ తాలింపు చట్నీలో వేసేసుకుందాం. దొండకాయ చట్నీలో నోరూరించి దొండకాయ చట్నీ రెడీ. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి చట్నీయే తినాలనుకుంటారు తెలుసండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సూపర్.